హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. దానికి సంబంధించి అప్డేట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు జరగబోయే సమావేశంలో అయితే కనుక ఆల్మోస్ట్గా వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్తున్నారు. ఆ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. వాలంటీర్ వ్యవస్థపై కూటమి ఎన్డీఏ ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక ప్రక్షాళన చేసే దిశగా సీఎం చంద్రబాబు నాయుడు సర్కార్ అయితే కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థకైతే కనుక న్యూ లుక్ తేవాలని సీఎం చంద్రబాబు అయితే భావిస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే కనుక ఇంచుమించు 2,50,000 మంది వాలంటీర్లు అయితే ఉండడం జరిగింది. వారిలో 1 లక్ష మందికి పైగా 1,08,000 మందికి పైగా అయితే ప్రస్తుతం రాజీనామా చేసేసి అయితే ఉన్నారు. వారిని కూడా విధుల్లోకి తీసుకోవాలని వారందరూ కూడా కోరుతున్నారు, వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. అయితే రాజీనామా చేసిన వారితో పాటు చెయ్యని వారి పరిస్థితి కూడా ప్రస్తుతం అగమ్యగోచరంగా ఉన్న స్థితిలో అయితే కనుక ఇప్పుడు వాలంటీర్కి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. వాలంటీర్ల సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని అయితే కనుక ఆంధ్రప్రదేశ్ సర్కార్ భావిస్తోంది. వాలంటీర్ల కెపాసిటీ బిల్డింగ్ అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రభుత్వం అయితే ఇప్పుడు దృష్టి పెట్టిందని చెప్తున్నారు. ముఖ్యంగా వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు, అలాగే వారి యొక్క విద్యా అర్హతలు ఏమిటి, వయస్సు ఎంత ఉంది, ఈ అన్ని వివరాలు కూడా ఇప్పుడైతే కనుక ఏపీ ప్రభుత్వం సేకరిస్తుంది. వాలంటీర్లకు సంబంధించి కంప్లీట్ వివరాలంతా కూడా ఏపీ ప్రభుత్వం అయితే కనుక తీసుకుంటుంది. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న వాలంటీర్లలో పీజీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వారిలో పీజీ చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు 5% ఉండగా డిగ్రీ చేసిన వాళ్ళు 32% ఉన్నారు. ఇక అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు 2%, ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు 48% అయితే ఉండడం జరిగింది. ఇక 10వ తరగతి పాస్ అయిన వారు 13%గా ఉన్నట్లయితే గుర్తించారు. అంటే ఆల్మోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా అయితే వర్క్ చేస్తున్నారు. డిగ్రీ చేసిన వాళ్ళు కూడా వాలంటీర్ వర్క్ చేస్తున్నారు. 32% పైగా ఉన్నారు డిగ్రీ చేసిన వాళ్ళు. సో వీళ్ళందరూ విద్యార్హతలు, వయస్సు కూడా ప్రభుత్వం అయితే సేకరిస్తుంది. ఇక వయసుల వారీగా చూస్తే 20 నుంచి 25 సంవత్సరాల మధ్యలో వయసు ఉన్నవారు 20% ఉన్నారు. అలాగే 26 నుంచి 30 సంవత్సరాలు ఉన్నవారు 34% ఉన్నారు. ఇక 31 నుంచి 35 ఏళ్ల మధ్య ఉన్నవారు 28% వాలంటీర్లు ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు ఈ వాలంటీర్లు అందరికీ కూడా స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి సామర్థ్యాలను అయితే పెంచాలని ఏపీ సర్కార్ అయితే ప్రణాళికలు అయితే వేస్తున్నారు. వాలంటీర్ల స్కిల్స్ పెంచి వీరి ద్వారానే ప్రజలకు మరిన్ని సేవలు అందించేలాగైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే బాగా చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉండడంతో వీరి యొక్క స్కిల్స్ని అవి చెక్ చేసి వారి స్కిల్ ఇంకా పెంచి ప్రజలకు మరింత సేవ చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక కొత్త లుక్ తీసుకురాబోతోంది ఏపీ ప్రభుత్వం. అయితే ఇక్కడ ఒక బ్యాడ్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ రెండు కూడా ఉండడం జరిగింది వాలంటీర్లకు సంబంధించి.
గతంలో ఉన్న 2,50,000 మంది వాలంటీర్లకు సంబంధించి చూస్తే ఇప్పుడు 1,08,000 మంది పైగా రాజీనామా అయితే చేసేశారు. ప్రస్తుతం పరిమిత సంఖ్యతోనే వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలని కూటమి సర్కార్ అయితే భావిస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే కొత్తగా తీసుకోవడం సంగతి పక్కన పెడితే మొత్తం 2,50,000 మందికి అందరినీ కూడా వినియోగించుకునే అవకాశం లేనట్లుగా తెలుస్తుంది. పరిమిత సంఖ్య అంటే కొంతమందితోనే మరి రాజీనామా చేసిన వాళ్ళు తీసుకునే అవకాశం లేనట్లుగానే భావించాల్సి ఉంటుంది. పరిమిత సంఖ్యలోనే వాలంటీర్లతో ఈ వ్యవస్థను అయితే కనుక మరింత సమర్థవంతంగా నిర్వహించాలని చెప్పి ఏపీ సర్కార్ అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా చూస్తే అందరూ ఎదురు చూసేది గౌరవ వేతనం నెలకు 5,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఎన్నికల హామీల్లో భాగంగా వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వారందరికీ కూడా 10,000 రూపాయలు అయితే కనుక జీతం ఇస్తామని కూటమి ప్రభుత్వం అయితే కనుక ఎన్నికల హామీల భాగంగా అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నవారితో నెలకు 10,000 గౌరవ వేతనం చెల్లించాలంటే ఇప్పుడు ఎంత ఖర్చు అవుతోందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ అంశంపై లెక్కలైతే వేస్తుంది. వాలంటీర్ల గౌరవ వేతనం నిమిత్తం అంటే నెలకు 10,000 రూపాయలు వాలంటీర్లకు ఇచ్చినట్లయితే కనుక ఏటా వాలంటీర్లకు సంబంధించి 1,848 కోట్లు ఖర్చు అవుతుందని అయితే ఇప్పుడు అంచనా వేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు జీతం ఇచ్చేటట్టుగా అయితే చూసుకున్నట్లయితే కనుక పరిమిత సంఖ్యలో చూసినప్పుడు రాజీనామా చేయకుండా ఉన్న వారితో చూసుకున్నా కూడా 1,848 కోట్లు అంటే 1,848 కోట్లు ఖర్చు అవుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ లెక్కల్లో 1,53,908 మంది అంటే ఇంచుమించుగా 1,54,000 మంది వాలంటీర్లు ఉన్నట్లు తెలిసింది. ఈ ఏడాది మార్చి మే కాలంలో 1,09,000 మందికి పైగా ఆ వాలంటీర్లు రాజీనామా తొలగింపు అయితే జరిగింది. సో 2.5 లక్షల మంది వాలంటీర్లలో ఇంచుమించు 1,09,000 మంది రాజీనామా చేసేశారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం 1,54,000 మంది దగ్గరగా వాలంటీర్లు అయితే కనుక ఉన్నారు. వీరికి 10,000 రూపాయలు నెల జీతం ఇచ్చినట్లయితే 1,840 కోట్లు సంవత్సరానికి ఖర్చు అవుతుంది అంటున్నారు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే కనుక ప్రణాళిక ఆల్మోస్ట్గా సిద్ధం చేసేసింది. ఇంచుమించుగా నిర్ణయం తీసుకున్నట్లనే భావిస్తున్నారు. ఎందుకంటే ఇది అధికారికంగా రేపు జరిగే మీటింగ్లో అయితే కనుక కేబినెట్ సమావేశంలో అయితే దీనిపై మరొక్కసారి చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వాలంటీర్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక. సో వాలంటీర్ వ్యవస్థను అయితే కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.